సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
దేశవ్యాప్తంగా మహిళలపై జరుగుతున్న దాడులకు నిరసన జ్వాలలు ఎగిసిపడుతున్న సమయంలో తెలుగు రాష్ట్రాలను షేక్ చేసే మరో ఘోరం కృష్ణా జిల్లాలో వెలుగులోకి వచ్చింది. అమ్మాయి హాస్టల్ బాత్రూంలో కెమెరాలు పెట్టి ఆ వీడియోలను కావలసిన వాళ్లకు షేర్ చేసిన దుర్ఘటన ఇప్పుడు సంచలనంగా మారుతోంది. దీన్నో బిజినెస్ మోడల్ గా చేసుకుని అబ్బాయిలు తమకు నచ్చిన వ్యక్తుల వీడియోలు తెప్పించుకుంటున్నారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లోనే ఫేమస్ కాలేజీల్లో Gudlavalleru Engineering College ఒకటి. ఇలాంటి కాలేజీల్లోనే ఈ దారుణ ఘటన వెలుగు చూసింది. ఇంజనీరింగ్ కాలేజీకి చెందిన అమ్మాయిల హాస్టల్ బాత్రూంలో ఓ కెమెరా ఉండడాన్ని విద్యార్థులు గుర్తించారు. దీనిపై హాస్టల్ వార్డెన్ కు ఫిర్యాదు చేయడం కీలక విషయాలు వెలుగు చూశాయి. ఇదంతా చేసింది ఓ అమ్మాయే అన్న విషయం తెలిసిన వారంతా ఆశ్చర్యానికి గురవుతున్నారు. అదే కాలేజీలో ఇంజనీరింగ్ చదువుతున్న విద్యార్థినే ఈ దారుణానికి పాల్పడినట్లు తెలుస్తుంది. తన బాయ్ ఫ్రెండ్ కోసం ఇంతటి నీచానికి ఆ విద్యార్థిని ఒడిగట్టినట్లు తెలుస్తుంది. ఇద్దరూ కలిసి అమ్మాయిల బాత్రూంలో సీక్రెట్ కెమెరాలు పెట్టించి వీడియోలు తీయిస్తున్నట్టు గుర్తించారు. ఇలా తీసిన వీడియోలను కాలేజీలో విద్యార్థులకు విక్రయిస్తున్నట్టుగా కూడా కాలేజీ వర్గాలు విద్యార్థులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనపై ఆగ్రహించిన విద్యార్థినులు అర్ధరాత్రి ఇంజనీరింగ్ కాలేజీలో ఆందోళనకు దిగారు. తమకు న్యాయం చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. ఇక ఇలాంటి పాడు పని చేసిన విద్యార్థిపై సహచర విద్యార్థులు దాడికి దిగినట్లు తెలుస్తోంది. పోలీసులు అక్కడికి చేరుకుని పరిస్థితిని సద్దుమణిగించే ప్రయత్నం చేశారు. ఇప్పటి వరకు ఈ ఘటనపై అధికారికంగా ఏ సమాచారం బయటకు రాలేదు. ఎంతమంది అమ్మాయిలు వీడియోలను తీశారు, దీనికి కారణం ప్రేమ వ్యవహారమా లేదా అమ్మాయిని బెదిరించి ఇదంతా చేయించారా అన్న విషయం తెలియాల్సి ఉంది. ఇక దీనిపై విద్యార్థులు ఈ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నారు.